దశరూపులు దాల్చి భువిని బ్రోవకుంటే వెంకటేశ నీ ఘనతకు విలువేముంది? కలిలోన నీ విభవం వెలుగకుంటే, కలిలోన నీ విభవం వెలుగకుంటే, శ్రీనివాస నీ మహిమకు ఫలమేముంది? శ్రీనివాస నీ మహిమకు ఫలమేముంది? దశరూపులు దాల్చి భువిని బ్రోవకుంటే వెంకటేశ నీ ఘనతకు విలువేముంది? శ్రీనివాస నీ మహిమకు ఫలమేముంది? దశరూపులు దాల్చి భువి.
గ్రామంలో పురాతన శివకేశవాలయం.
దీన్ని మొదలు సర్పదండిగా ఉండే సర్పయాగం చేసిన యజ్ఞం ఉంది. దానికి క్షేత్రపాలకుడుగా వీరభద్రస్వామి ఉన్నాడు. ఆ యజ్ఞానికి అధిపతులు శివుడు కేశవుడు. ఈ పాత పురాతన ఇప్పుడిప్పుడే వృద్ధిలోకి వస్తుంది. దీన్ని టెంపుల్ అప్పటి నుంచి ఇప్పటి వరకు అభివృద్ధిలోకి వస్తుంది. ఇప్పుడిప్పుడే ఇది చాలా అద్భుతమైన టెంపుల్. స్వయంభూ ఇది శివుడు, కేశవుడు కూడా స్వయంభుడే. సింహాచలం వంశపార వాసులు కేశవాలయం, జనగామ వంశవాసులు శివాలయం ఉన్నారు. అప్పుడు 908 సంవత్సరాల నుంచి అప్పుడు ఇది చోళుల క్రీస్తు పూర్వం చోళుల.
తిరువైదండ శ్రీ భూసతులకు సిరిహారములు.
ఆగు.
దాన్ని లేపే సందర్భం వస్తుంది. ఆరు తొందరపడకు. మొన్ననే చేస్తామని తప్పు చేయకపోతే.
మామూలుగా ఇళ్ళలో హోమం చేస్తాం చూడండి.
హ్మ్. హ్మ్.
మే మొదటిది ఇక్కడ ఈ రెండు పక్కన వీరభద్ర స్వామి. మేడం వస్తుందా? తలుపు తీయండి.
చొప్పదండి గ్రామంలో పురాతన శివకేశవాలయము. దీన్నే శంభుస్వామి దేవస్థానం అంటారు. ఇది చాలా పురాతనమైన దేవస్థానము. ఇది 908వ సంవత్సరం దేవాలయము. ఇది దీని మొదలు సర్పదండిగా ఉండే సర్పయాగం చేసిన యజ్ఞం ఉంటుంది. దానికి క్షేత్రపాలకుడుగా వీరభద్రస్వామి ఉన్నాడు. ఆ యజ్ఞానికి అధిపతులు శివుడు, కేశవుడు. ఇది పాత పురాతనమైన ఇప్పుడిప్పుడే వృద్ధిలోకి వస్తుంది. ఇది దీని గురించి బాగా చెప్పాలంటే ఇక్కడ శనికుంట ఉన్నది. శనికుంటలో స్నానం చేసి గ్రాచారం జనాలకు చాలామంది దర్శనం చేసుకునే వాళ్ళట. ఆ 908వ సంవత్సరం టెంపుల్ అప్పటి నుంచి వెళ్ళి ఇప్పటి వరకు అభివృద్ధిలోకి వస్తుంది ఇప్పుడిప్పుడే. ఇది చాలా అద్భుతమైన టెంపుల్. స్వయంభువుడు ఇది శివుడు, కేశవుడు కూడా స్వయంభువుడే. తర్వాత ఈ చొప్పదండి గ్రామంలో బాగా పేరుమైన దేవస్థానము. ఇది మా పురాతన వంశపారంపర అర్చకులం సింహాచలం వంశపార అర్చకులు కేశవాలయము, జనగామ వంశవాసులు శివాలయముకు ఉన్నారు. అప్పటి 908 సంవత్సరం నుంచి అప్పటి నుండి ఇది చోళుల కాలంది, బాగా క్రీస్తుపూర్వం చోళుల కాలంది. ఇది 908 సంవత్సరం ఇది దరిదాపు 1150 సంవత్సరాల దేవాలయం ఇది చొప్పదండి గ్రామంలో. మహాశివరాత్రి నుంచి పంచమి వరకు జాతర మహోత్సవాలు జరుగుతాయి. ఇక్కడ పంచమి నాడు రథోత్సవం జరుగుతుంది. మధ్యలో అభిషేకాలు, హోమాలు ఎప్పుడు నిర్వహిస్తుంటారు ఈ 5 రోజుల కాలంలో.